హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందన్నది చూద్దాం. Under the deck King of Swords. Okay, recent పాస్ట్లో the Hermit, Page of Wands and Knight of Pentacles. అంటే మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. బట్ రీసెంట్ పాస్ట్లో మీరు మాట్లాడుకుని మాట్లాడుకుని మీరిద్దరు ఒక ఒపీనియన్కి రాకుండా ఒక పర్సన్ ఇంకో పర్సన్ గోస్ట్ చేయడం అయితే జరిగింది, because the hermit. And ఇంకో పర్సన్ కూడా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. అండ్ మీ ఇద్దరి మధ్య మెయిన్ డిస్కషన్ వచ్చేసి మ్యారేజ్ ఆర్ కమిట్మెంట్ గురించే. Because one పర్సన్ మీ రిలేషన్షిప్లో చాలా చాలా సీరియస్గా ఉన్నారు, బట్ ఇంకొక పర్సన్ అయితే అంత సీరియస్గా లేరు. అందుకే మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అయితే వచ్చాయి. ఒక నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు, ఒకరు పేజ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. So main clash stability or commitment or marriage గురించి. సో చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం జరిగింది, ఆర్ ఒక పర్సన్ ఇంకో పర్సన్ గోస్ట్ చేయడం, ఇంటెన్షనల్లీ చేయడం, గోస్టింగ్ జరిగింది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, especially Pisces and Scorpio. And present వచ్చేసి the Moon, Death and Five of Cups. Under the deck King of Swords. Again right now ఇద్దరు మిస్ అవుతున్నారు ఖచ్చితంగా, because Five of Cups energy ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో ఇద్దరికీ ఒక రకమైన మిస్సింగ్ ఎనర్జీ ఉంది, ఒక రకమైన బాధ ఉంది.
ఇలా జరిగి ఉండకూడదు అనే ఒక థాట్ కూడా మీ ఇద్దరికీ ఉంది. Because present అన్నది ఇద్దరికి సంబంధించింది ఇది. అండ్ ఇద్దరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. కొంచెం logical thinking and over thinking రెండు ఉన్నాయి because king of swords and death card అంటే ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్. ఇద్దరి ఆలోచనలో కూడా చేంజెస్ అయితే రావడం జరిగింది. బట్ ట్రాన్స్ఫర్మేషన్ డెత్ కార్డ్ వచ్చినప్పుడు ఏంటంటే ఏదైతే మీరు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతున్నారో అది మీకు ప్లస్సే అవుతుంది ఎప్పటికైనా. మేబీ రైట్ నో మీరు ఇప్పుడు సఫర్ అవ్వచ్చు ఇనిషియల్లీ, బట్ ఫర్దర్గా అదైతే మీకు ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఓవర్ థింకింగ్లో ఉన్నాను, ఇవన్నీ మీరు ఆలోచించుకునే దానికన్నా దీనికి సొల్యూషన్ ఏంటి, నేను ఏం చేయాలి, ఏది నాకు మంచిదని ఎక్కువ ఆలోచించండి. అప్పుడు మీరు ఇంకా కొంచెం పీస్ఫుల్గా ఉంటారు. Because the moon, మీరు ఎప్పుడైతే ఒక ఇల్యూజన్ are over thinking జోన్లో ఉంటారో మీరు సరైన డెసిషన్ తీసుకోలేరు ఇద్దరు కూడా. సో రైట్ నో అయితే నాకు no contact situation or separation కనిపిస్తుంది. ఒకవేళ మీరు రి రియల్గా రిలేషన్షిప్లో ఉన్నా మీరు ఇద్దరు రియల్ రిలేషన్షిప్లో ఉన్నారన్న ఫీలింగ్ అయితే మీ ఇద్దరికీ ఉండదు, ఏదో ఉన్నామన్న ఫీలింగ్ అయ్యే ఉంటుంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. దాని తర్వాత మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. Under the deck nine of swords. ఖచ్చితంగా మీ పర్సన్ ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Ace of Pentacles, nine of wands, seven of wands. Intentions, king of swords, seven of cups and five of pentacles. Okay, so ace of pentacles అంటే ఫస్ట్ కార్డ్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ గురించి or long term stability or commitment గురించి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. బట్ తను ఇంకా కొంచెం గార్డెడ్ అప్ ఎనర్జీలోనే ఉన్నారు మీ person, like nine of wands energy. అంటే తనకు ఒక క్లారిటీ లేదు ఏం చేయాలన్నది, అందుకే ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో అయితే ఉన్నారు. And seven of wands. So ఫస్ట్లో తనలో తన క్లారిటీ తెచ్చుకోవడానికి రిలేషన్షిప్ గురించి ఏం చేస్తే బెటర్, రియూ మళ్ళీ రీయూనియన్కి వెళ్తే బెటరా లేదా అన్న ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. And intentions king of swords, seven of cups and five of pentacles. So king of swords అంటే very very stubborn energy, logical thinking. And seven of cups అంటే అగైన్ సమ్ కన్ఫ్యూజన్, క్లారిటీ లేకపోవడం. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మిస్సింగ్. సో పోనీ మిమ్మల్ని కంప్లీట్గా మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోదామా అంటే అది కూడా అవ్వట్లేదు. ఖచ్చితంగా మిస్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు. బట్ తను ఒక క్లారిటీ వచ్చేదాకా ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉండాలని అయితే అనుకుంటున్నారు. అందుకే nine of wands, seven of wands energy ఉంది ఇక్కడ. మీరు ఏదైనా ఒక పాయింట్ చెప్పినా దానికి తన దగ్గర ఆన్సర్ ఉంటుంది. ఓకే, మీరు ఎంత మీ వర్షన్ మీరు చెప్పాలి అనుకున్నా తన వర్షనే కరెక్ట్, తన చేసిందే కరెక్టు, తన సఫర్ అయిందే కరెక్ట్ అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, ధనుసు రాశి, మేషరాశి, సింహరాశి are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్.
సో ఓవరాల్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. బట్ ఒక రకమైన క్లారిటీ వచ్చే వరకు కొంచెం మాట్లాడకుండా లేదా సైలెంట్గా ఉండాలనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ న్యూ బిగినింగ్ కావాలనే థాట్ కన్నా ఒక రకమైన క్లారిటీ కావాలి. బట్ మిస్ అవుతున్నారు అండ్ ఓవర్ థింకింగ్ జోన్లో ఉన్నారు. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా ఇష్టం అయితే ఉంది మీరంటే ఇంకా. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Under the deck, six of cups, seven of swords, the tower, page of cups, eight of pentacles, the fool and six of cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయ్యి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే seven of swords, the tower and page of cups. Me person మీద మీకు ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని కావాలని అవాయిడ్ చేస్తున్నారు, కావాలని మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అన్న ఒక ఫీలింగ్ అయితే మీకు చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. And the tower, right now మీరు ఏమని ఫీల్ అవుతున్నారంటే ఇది ఒక టవర్ మూమెంట్ లాగా, మొత్తం రిలేషన్షిప్ అంతా బ్రేక్ చేసేసారు, ఇంతకాలం నేను పెట్టిన ఎఫర్ట్ అంతా తనకు కనిపించలేదు, నేను తన కోసం చాలా చేశాను, బట్ తను ఇలా చేస్తారని నేను అనుకోలేదు అని ఒక రకమైన ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ తన నుంచి కమ్యూనికేషన్ are apology అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి eight of pentacles, the fool and eight of cups. So again మీరు ఈ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకున్నారు అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. ఇక్కడ ఖచ్చితంగా మీ న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ అది తను కూడా సీరియస్గా ఉండాలని అయితే ఆలోచిస్తున్నారు. ఒకవేళ లేదు అని అంటే ఎయిట్ ఆఫ్ కప్స్ మీరు వాక్అవుట్ చేశారని అయితే అనుకుంటున్నారు. Because మీకు ఎక్కడైతే రెస్పెక్ట్ ఉండదో, ఎక్కడైతే మీకు వాల్యూ ఇవ్వరో మీరు అక్కడైతే ఉండాలని అయితే అనుకోవట్లేదు. అండ్ మీలో చాలామంది ఎమోషనల్ డిటాచ్మెంట్ కూడా ట్రై చేస్తున్నారు. Because మీకు ఇక్కడ ట్రస్ట్ లేదు, ఉండాలా వెళ్ళిపోవాలని కంప్లీట్ నాలెడ్జ్ లేదు, అండ్ తను సీరియస్గా తీసుకోవట్లేదు. ఖచ్చితంగా మీరు ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి మీ లైఫ్లో వితౌట్ this person, అంటే ఈ పర్సన్ లేకుండా అనే ఒక థాట్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, ఎక్కడో ఒక చోట పూర్తిగా మీరు మూవ్ ఆన్ అవ్వడం కష్టం కాబట్టి ఎక్కడో ఒక చోట మీకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఓకే రీకన్సిలేషన్ అవుతుందేమో, మళ్ళీ మేము బ్యాక్ టు నార్మల్ అయిపోతామేమో అనే ఒక థాట్ కూడా మీకు నడుస్తుంది. బట్ మీ అంతటా మీరు ఏం చేయాలని అయితే ప్రస్తుతానికి అనుకోవడం లేదు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఎమోషనల్లీ మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు ప్రస్తుతానికి. సో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం.
Three of swords, ten of swords, five of wands and judgement. So ఒకసారి క్లారిఫై చేద్దాం ten of swords. Again no no clarity. So తన యాక్షన్ తీసుకోవాలా లేదన్నది మీ పర్సన్ కూడా ఇంకా క్లారిటీ లేదు. త్రీ ఆఫ్ సోర్స్ అంటే మిస్సింగ్ ఎనర్జీ ఉంది, ఆర్ మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ హర్ట్ అయితే ఇంకా హర్ట్ని క్యారీ చేస్తున్నారని అర్థం. ఇంకా మీరు ఏదో చేశారు, మీరే తను హర్ట్ చేశారు, కావాలని ఇంటెన్షనల్ ఏదో చేశారు అనే ఒక ఫీలింగ్లోనే ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, తనలో తను చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. And ten of swords, new beginning కావాలని ఉంది, బట్ ఎక్కడో ఒక hope. But two of swords అంటే clarified by two of swords అంటే క్లారిటీ లేదు తనకి. యాక్షన్ తీసుకోవాలని ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే లేదు ఖచ్చితంగా. సో రైట్ now అయితే తన దగ్గర నుంచి అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించడం లేదు. ఇక్కడ మిస్ అవుతున్నారు. అట్ the same time జరిగిన గొడవ గురించి ఆలోచించుకుంటూ ఒక రకమైన ఫియర్ ఎనర్జీలో కూడా ఉన్నారు. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. Wheel of fortune, judgement, four of wands and nine of pentacles. ఇక్కడ మీరు కూడా యాక్షన్ కార్డ్ అయితే ఏమీ లేదు. మీరు రీకన్సిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంతే, బట్ మీరు కూడా టైం వచ్చాక వెయిట్ చేద్దాం, కొన్ని రోజులు ఆగి వెయిట్ చేద్దాం. Wheel of fortune and judgement అంటే డెసిషన్ మేకింగ్. ఓకే, మీరు కూడా ఇంకా ఒక క్లారిటీకి రాలేదు, ఒక డెసిషన్కి అయితే రాలేదు. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఫస్ట్ ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి, ఎమోషనల్లీ స్టేబుల్ ఉండాలని ఆలోచిస్తున్నారు. మీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్డ్గా ఉండాలి, మీ లైఫ్లో ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి. సో వీటి గురించి అయితే ఎక్కువ థింక్ చేస్తున్నారు. అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అవుట్కమ్ ఏంటి అన్నది కూడా చూద్దాం. Queen of swords, eight of wands, the lovers and queen of wands. Even though మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా ఇద్దరు కూడా కమ్యూనికేషన్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇద్దరి మధ్య ఇంకా స్టిల్ ఆ అట్రాక్షన్, ప్యాషన్ అన్నది ఉంది ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. ఒకసారి క్లారిఫై చేద్దాం outcome. Nine of cups, the world, four of pentacles and strength. So ఇద్దరికి కావాలి, బట్ నో సాలిడ్ యాక్షన్. ఇక్కడ ఇద్దరు విష్ చేస్తున్నారంతే, బట్ ఎవరు సాలిడ్ యాక్షన్ తీసుకోవట్లేదు. సేమ్ విష్ చేయడం, మీరు మీ కమ్యూనికేషన్ మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ గేమ్ అయితే నడుస్తుంది, బట్ ఎవరు సాలిడ్ యాక్షన్ తీసుకోవడం వల్ల ఇక్కడ ఏమీ నాకు పెద్దగా అప్గ్రేడ్ అయితే కనిపించట్లేదు. ఇది కంప్లీట్గా ఎండ్ అయిందా అంటే నో అని చెప్పొచ్చు, అలాగే రీకన్సిలేషన్ ఉందా అంటే నో అని చెప్పొచ్చు, because ఇది రైట్ నో స్టక్ ఎనర్జీలో ఉంది. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనొచ్చు.
Knight of Cups, the Hierophant, Ace of Wands and Ten of Pentacles. So yes, ఈ రిలేషన్షిప్ అయితే ఇచ్చిన గైడెన్స్ ప్రకారం అయితే ఇంకా అవ్వలేదు. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ అయితే కనిపిస్తుంది because Ace of Wands. But everything moving slowly. ఎందుకంటే నైట్ ఆఫ్ కప్స్ అంటే స్లో మూవింగ్ ఎనర్జీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరొకరు యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. Then అప్పుడు మీరిద్దరూ మళ్ళీ ఒక స్టెబిలిటీ, ఒక రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ అగైన్ ఇక్కడ చాలా చాలా టైం పడుతుందండి. సో ఇమీడియట్గా జరిగిపోతుందని కాదు. ఎవరైతే పేషెన్సీగా వెయిట్ చేస్తూ ఉంటారో, ఎదుటి పర్సన్కి కావాల్సిన టైం ఇస్తూ ఉంటారో, అప్పుడు సడన్గా థింగ్స్ అనేవి షిఫ్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ మీరు ఎవరైనా ఒక కొత్త పర్సన్ మీ లైఫ్లో కావాలి, ఈ పర్సన్ కంప్లీట్గా let go చేసేయాలి, పాస్ట్ని వదిలేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఒక న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి because Knight of Cups. But first మీరు హీల్ అవ్వాలి. ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే మీ పాస్ట్ రిలేషన్షిప్ నుంచి కంప్లీట్గా హీల్ అయితేనే మీరు కొత్త రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండగలరు. అండ్ మీలో కొంతమంది మీకు ఏమైనా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటే స్పెండ్ చేయండి, it will help you. And మీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. Love yourself, put yourself first, love yourself first. So ఇది మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.